అన్ని రోజుల తర్వాత మా వారి ఇంటికి రావడంతో ఊసులాడుకుంటూ కూర్చుని పోయానా, ఇంకా క్లాసుకి టైం అయిపోతుందని పరుగో పరుగు అసలు. తీరా అంత పరుగులు పెట్టుకొని వెళ్ళినా సరే ఒక పావు గంట లేట్ అయ్యేసరికి ఇంకా మార్నింగ్ సెక్షన్ క్లాస్ అయితే వినటం అవ్వలేదు నాకు ఈ రోజు. ఇక్కడ అంతే, 5 మినిట్స్ లేట్ వచ్చినా సరే క్లాస్లోకి అలౌ చేయరు అసలు. ఇంకా సరేలే వీళ్ళు ఎక్స్క్యూజ్ అడిగే బదులు నోరు మూసుకొని ఉండటం బెస్ట్ అని చెప్పి ఆఫ్టర్ లంచ్ ఇంకో సెషన్ ఉంది, అది చూసుకొని వెళ్దామని చెప్పి ఈలోగా లంచ్ చేస్తున్నా. ఈ దోశ పల్లీ చట్నీని ఫోర్క్ తో తిందామని చాలా ట్రై చేసా కానీ మన వల్ల అవ్వట్లేదు. ఇంకా ఈ జర్మన్ వాళ్ళకి అసలు చేతులతో తినడమే తెలీదు. ఇంకా వాళ్ళు తినకపోగా మనం తింటే చాలా చాలా వింతగా చూస్తారు. అయినా వాళ్ళకి తెలియదు కదా చేతులతో తింటే ఉండే బెనిఫిట్స్ ఏంటో. అయినా మోస్ట్లీ లంచ్ నేను ఒంటరిగానే తింటూ ఉంటా, ఎందుకంటే వీళ్ళెవ్వరూ కూడా వండుకొని ఇంటి నుంచి తెచ్చుకోరు. లంచ్ బ్రేక్ రావంగానే బయటికి వెళ్ళిపోతారనమాట, ఎక్కడో దగ్గర ఏదో ఒకటి బయట కొనుక్కొని తినేస్తారు. ఇంకా సంగతి పక్కన పెడితే మా వాళ్ళు ఒక సంవత్సరం నుంచి కూడా ఈ పిగ్గీ బ్యాంక్ లో డబ్బులు అయితే సేవ్ చేసుకుంటున్నారు. ఆ పిగ్గీ బ్యాంక్స్ అయితే నేను ఇక్కడ జర్మనీలోనే కొన్నాను. ఒక్కొక్క పిగ్గీ బ్యాంక్ 300. కానీ ఈ చిన్న వయసులో ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ చేస్తేనే కదా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అలవాటు అయ్యేది. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, మార్నింగ్ క్లాస్కి వెళ్ళా కదా నేను, ఈవినింగ్ వచ్చేసరికి 5:30 అయిపోయింది. అర్ధరాత్రి 10 11 అయినట్లున్నాయి కదా ఈ రోడ్లు చూస్తుంటే. ఇంకా ఈ వింటర్ దయ వల్ల చీకటంటే భయం అయినా సరే తప్పనిసరి రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తున్నా. ఇంకా దానికి తోడు ఈ డిమ్ లైట్స్ ఒకటి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు జరగలేదు కాబట్టి ధైర్యంగానే వెళ్తున్నా. ఎవ్రీడే ఏదో ఒక విధంగా ఒక 40 minutes to 50 minutes walk అయితే ఉంటుంది నాకు కంపల్సరీగా. ఇంకా ఇంటికి వచ్చాక ఏం హెవీగా తినాలనిపించలేదు. ఇలా సింపుల్గా మష్రూమ్ మసాలాను అయితే చేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసా. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు సెలవు, టేక్ కేర్. అంతవరకు ఏం చేయాలో మీకు తెలుసుగా. వీడియో నచ్చితే please like, share and subscribe.